Welcome to News18. ప్రస్తుతం మనం విశాఖపట్నం సాగర్ తీరం చూస్తే చాలా వరకు కూడా వాటర్ చాలా వెనక్కి వెళ్ళింది. అయితే దానికి అలా కారణాలు ఏంటి ఏంటనేది మనం ప్రస్తుతం ఏయూలో ప్రొఫెసర్ ఉన్నారు, అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం విశాఖపట్నం సాగర్ తీరం అంతా చాలా వెనక్కి వెళ్ళింది, దీనికి గల కారణాలు ఏంటంటారు సార్?
ఇవి చాలా కారణాలు ఉన్నాయండి. మామూలుగా ప్రతిరోజు జరిగేది టైడ్స్. టైడ్స్ అంటే హై టైడ్, లో టైడ్ వస్తుంది. ఇవి సన్ అండ్ మూన్ అట్రాక్షన్ వల్ల వస్తాయి హై టైడ్, లో టైడ్ అనేవి. ఇది రోజుకు 2 హై టైడ్స్, 2 లో టైడ్స్ ప్రతిరోజు వస్తుంటాయి మనకి. ఇది టైడల్ రేంజ్ అన్నది హై టైడ్, లో టైడ్కి sea level difference tide range అంటాము. ఈ టైడ్ రేంజ్ మనకి 4-5 అడుగులు ఉంటుంది ఇక్కడ. కానీ స్ప్రింగ్ టైడ్స్ అనేవి వచ్చినప్పుడు 6 అడుగుల వరకు కూడా రావచ్చు. అయితే ఆ స్ప్రింగ్ టైడ్స్ ఎప్పుడు వస్తాయంటే అమావాస్య పౌర్ణమి అప్పుడు వస్తాయి. ఇప్పుడు ఇది జరిగిన ఒక 4 రోజుల ముందు మనకి ఇది పౌర్ణమి వచ్చింది కాబట్టి దరిదాపు స్ప్రింగ్ టైడ్లో ఉంది ఆ పీరియడ్. అందుకని టైడ్ రేంజ్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. అది ఒక కారణం అండి. రెండో కారణము సునామీ వచ్చినప్పుడు కూడా ఇది వస్తుంది. కానీ ఈ సునామీ అన్నది అండర్ సీ ఎర్త్క్వేక్ వల్ల వస్తుంది. ఇప్పుడు మనం చూస్తే అటువంటిది ఏం లేదు, సునామీ అన్నది మనకేం రాలేదు. తర్వాత మూడో కారణం ఏమిటంటే అప్వెల్లింగ్ అంటారు. ఈ గాలులు వీచినప్పుడు ఆ గాలుల వల్ల సముద్రపు నీరు వెనక్కి తొలగించబడుతుంది. అది ఆ సముద్రపు నీరుని ఫిల్లప్ చేయడానికి అండర్ వాటరు, బాటమ్ వాటరు పైకి వస్తుంది. దీన్ని అప్వెల్లింగ్ అంటారు. అలా అండర్ వాటర్, బాటమ్ వాటర్ సాధారణంగా సాంద్రత ఎక్కువ ఉంటుంది, కోల్డ్గా కూడా ఉంటుంది. అందుకని కోల్డ్ అండ్ డెన్స్ వాటర్ పైకి వస్తుంది. అందుకని డెన్స్ వాటర్ ఉన్న చోట లెవెల్ తక్కువ ఉంటుంది, వామ్ వాటర్ ఉన్న చోట లెవెల్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ డెన్స్ వాటర్ చేరింది కాబట్టి వాటర్ లెవెల్ పడిపోవడానికి అవకాశం ఉంది. ఇదే కాకుండా సర్జ్ అన్నది సైక్లోన్ వచ్చినప్పుడు సర్జ్ వస్తుంది. సైక్లోన్ మనకి ఇక్కడే రాక్కర్లేదు, ఎక్కడో దూరంలో ఉన్న సైక్లోన్ వల్ల కూడా ఇది జరగవచ్చు. గాలులు వీస్తాయి, గాలులు వీచినప్పుడు పైలప్ అవుతుంది వాటర్, అది సర్జ్ అంటారు. ఒక్కసారిగా పైలప్ అయిన వాటర్ వెనక్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా అది ఒక ఆసిలేషన్ లాగా జరుగుతుంది. ఆసిలేషన్ లాగా జరిగినప్పుడు వెనక్కి ఒక్కసారిగా నీరు వెళ్ళిపోతుంది. దానివల్ల కూడా లో టైడ్, బాగా లోయెస్ట్లో టైడ్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఒకటిగా కలిసినప్పుడు మనకి బాగా వెనక్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అది బహుశా ఇప్పుడు ప్రస్తుతము అటువంటి పరిస్థితి ఏర్పడడం వల్ల జరిగింది. కానీ ఇది ఎంతో కాలం ఉండదు, ఒక 2 రోజుల్లో మళ్ళీ మామూలు స్థితిలో వస్తుందని నేను అనుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఎక్కువ అమావాస్యకి పౌర్ణానికి కూడా ఈ అలలు ఎగిసిపడడం ఇలా చేస్తుంటుంది, ఎందువల్ల సార్?
అమావాస్య పౌర్ణమికి అలలు కాదండి, సీ లెవెల్ రైజ్ అవుతుంది. అలలు అన్నది వేవ్స్ అనేది విండ్ వల్లే వస్తుంది, గాలి వల్లే వేవ్స్ వస్తాయి. బట్ గ్రావిటేషనల్ పుల్ వల్ల సీ లెవెల్ పెరుగుతుంది. సీ లెవెల్ స్ప్రింగ్ అమావాస్య పౌర్ణమి వరకు సీ లెవెల్ పైకి వస్తుంది. ఆ పైకి వచ్చిన దాని మీద మళ్ళీ అలలు వస్తే గాలి వల్ల ఇంకా ముందుకి రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం విశాఖపట్నం తీసుకుంటే మనకి వెనక్కి పోవడం అనేది అది అంత పెద్ద ప్రాబ్లం కాదండి, అది సమస్యే కాదు మనకి. అది మళ్ళీ 2-3 రోజుల్లో నార్మల్ అయిపోతుంది. కానీ మనకి ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే ఎరోజన్. సముద్రం మీదకి వచ్చేస్తుంది, మీదకి వచ్చి ఎరోజన్ జరుగుతుంది. ఎరోజన్ వచ్చి మనకి ప్రకృతి సంపద మన బీచ్, ఆ బీచ్లంతా వెళ్ళిపోతున్నాయి. వాటిని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి ఎంతైనా ఖర్చు చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి దీనికి ఖర్చు చేయడానికి అందరూ కలిసి జీవీఎంసీ కావచ్చు, ఆంధ్ర గవర్నమెంట్ కావచ్చు, తర్వాత మిగతా పోర్టు కావచ్చు, అందరూ కూడా కలిసి వీటంతా కలిసి ఆ ఎరోజన్ని మనం అరెస్ట్ చేయడానికి చూడవలసిన ఇది ఉంది. మనం ఎన్నో రోడ్లు వేస్తున్నాము, ఎంతో బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తున్నాము, కానీ ఆ రోడ్లు ఎంతో కాలం ఉండవు, అవన్నీ సముద్రంలో కలిసిపోతాయి, ఇరోజన్ మీద మీదకి వచ్చేస్తుంది. కాబట్టి అది మనకి ప్రస్తుతం ఉన్న తక్షణ సమస్య, దాని గురించి మనం ఆలోచించాలి.
Okay sir, thank you sir. అదే చూసుకున్నట్లయితే ఈ సముద్రం అనేది వెనక్కి వెళ్ళడం ఇది కొత్త ఏం కాదు, ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అయితే సాగర్ తీరం వెంబడి అధిక శాతం గాలులు వీచినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందని, అయితే దీనివల్ల భయపడవలసిన పరిస్థితి అయితే లేదని సముద్ర శాస్త్ర రిటైర్ ప్రొఫెసర్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.